ఓం శ్రీమాత్రే నమః. ఈ వ్రతాలు నోములు కథలు చాలా ప్రాచీనమైనవి. వీటి గురించి అందరికీ తెలియాలని ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో తీయడం జరిగింది. వీటి గురించి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కథలు పురాతన కాలంలో శివపార్వతులు భూమిని పరిపాలించడానికి వచ్చినప్పుడు స్వయంగా చెప్పిన కథలు. మనం ఏ ఏ వ్రతం కానీ నోము కానీ అనుకుంటే చెయ్యాలనే ఉద్దేశంతో మాత్రమే అనుకోండి. ఇక కథలోనికి వెళ్దాం. కన్నె తులసమ్మ కథ. ఒక బ్రాహ్మణుడకు మొదటి భార్యకు కూతురుండెను. ఇప్పటి భార్యకు ఆ చిన్నదాన్ని చూచుట ఇష్టం లేదు. మొదటి భార్య చనిపోవడం వల్ల ఆ బ్రాహ్మణుడు రెండవ పెళ్లి చేసుకున్నాడు. ఆ భార్యకు మొదటి కూతురిని చూచుట ఇష్టం ఉండేది కాదు. అందుచేత ఆ పిల్లకు అన్నం పెట్టక తలదూవక నానా బాధలు పెట్టుచుండెను. ఆ పిల్ల సవతి తల్లి బాధ పడలేక తాతగారింటికి వెళ్ళిపోయెను. పిల్ల తాతగారింటికి వెళ్ళిన తరువాత తండ్రి వెళ్ళి తీసుకుని రావాల్సిందని ఆ పిల్ల సవతి తల్లిని అడిగాడు. నీవు అది ఎక్కడున్నా ఇన్ని నాళ్ళు చాలా బాధలు పెట్టినావు. ఇప్పుడేమని దానిని తీసుకురమ్మన్నావు? నేను వెళ్ళినా పంపరు. నువ్వు వెళ్ళి తీసుకురమ్మని ఆ బ్రాహ్మణుడు చెప్పెను. ఆమె సరే అని వెళ్ళి పిల్లను పంపమని పిల్ల తాతగారిని అడిగాను. అయ్యో, మా మనవరాలికి పెళ్లి చేయవలెను, ఇప్పుడు పంపుటకు వీలు లేదని ఆ తాత చెప్పెను. మా పిల్లకు మేమే పెళ్లి చేసుకుంటాము, పంపండి అని తీసుకుని వచ్చాను. ఇంటికి తీసుకువచ్చిన తర్వాత పిల్ల ఎత్తుకోమని చెప్పి కొంచెం అరిసె ముక్క పెట్టి తాను వెళ్ళి తులసమ్మకు పూజ చేసుకొని చుండెను. సవతి తల్లి ఆ పిల్ల చేతిలోని అరిసె ముక్క నైవేద్యం పెట్టెను. అప్పుడు తులసమ్మ ప్రత్యక్షమై, నీవు కన్నె తులసమ్మ నోము పట్టి ఉల్లంఘన చేసినావు, అందుచేత నీకు బాల్యంలో తల్లి చనిపోయినది. ఆ కారణం చేతనే ఈ చికాకులు కలిగినవి. కాబట్టి ఇప్పుడు కన్నె తులసమ్మ నోము నోచుకుని ఏడాది అయిన తర్వాత ఉద్యాపనం చేసుకోమని చెప్పి ఆమె అదృశ్యమైను. ఆ పిల్ల ఆ ప్రకారం నోము పట్టి ఉద్యాపనం చేసుకొనగా సవతి తల్లి ఆమెపై ప్రేమ కలిగెను. ఉద్యాపనము కన్నెపిల్లకు తలంటి నీళ్లు పోసి పరికిణి రవికాయ ఇచ్చి 13 జోడాలు నైవేద్యం పెట్టవలెను. శక్తి తప్పినను భక్తి తప్పరాదు. కథ లోపమైనను వ్రతలోపం కాకూడదు. ఓం నమః శివాయ.
ఈ నోము ఏ చిన్న కష్టం వచ్చినా సరే చేసినచో ఆ కష్టం వెంటనే తొలగిపోవును. ఏదైనా పనిలో ఆటంకాలు వస్తే ఈ నోము నోచుకున్న వెంటనే ఆటంకాలన్నీ తొలగిపోవును. ఈ నోములు ముఖ్యంగా స్త్రీలు మాత్రమే చేయవలెను. ఓం నమో నారాయణాయ.